హాయ్ అండి, welcome to Suresh vlogs. ఈరోజైతే ఈవినింగ్ సరదాగా అలా బయటకు వచ్చాం. అది ఎక్కడికో కాదు, Konaseema జిల్లాలోనే చాలా ఫేమస్ అయిన Dindi రిసార్ట్స్కి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా ప్రత్యేకత అండి అందరికీ. ఎందుకంటే ఏపీలో ఇంత ప్రత్యేకత, ఎందుకంటే ఇది మంచి టూరిస్ట్ ప్లేస్ అండి ఏపీ వాళ్ళందరికీ. Konaseema అందాలు అంటారు కదా, అది మొత్తం ఈ Dindi రిసార్ట్స్లో పుష్కలంగా కనిపిస్తుంది. మీరు ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడైతే ఆడుకోవడానికి చాలా ఉంటాయి చిన్నపిల్లలది. ఈ రోజైతే క్లోజ్ చేసి ఉందండి. అక్కడైతే దూరంగా మీకు కనిపిస్తుంది కదా బోటింగ్. టికెట్ తీసుకుని వెళ్ళి మొత్తం గోదావరిలో అంతలో తిప్పి తీసుకొస్తారండి మనల్ని. చాలా బాగుంటుంది బోటింగ్ కూడా. ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి. మా ఊరికి దగ్గరగా ఉంటుందండి Dindi రిసార్ట్స్. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ రూమ్స్ తీసుకుని స్టే చేస్తారండి. మేమైతే నార్మల్ విజిట్ చేసి వెళ్ళిపోతాం. అలా మనం విజిట్ చేసి వెళ్ళిపోవడానికి కూడా ఓన్లీ 10 రూపీస్ అండి ఈచ్ పర్సన్కి. మనం ఉండాలనుకుంటే రూమ్స్ తీసుకోవచ్చు. అక్కడ స్విమ్మింగ్ పూల్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా రెస్టారెంట్, ఏదైనా ఫుడ్ తినడానికి, బోటింగ్ అన్నీ బాగుంటాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఫ్యామిలీతో రావాలనుకుంటే రావచ్చు. అక్కడ సింహం చూసారా, చాలా బాగుంది కదా. ఇక్కడ ఫిష్ కానీ సింహం కానీ, ఇక్కడ బొమ్మలు కూడా ఉంటాయండి, స్టాచ్యూస్ చాలా బాగుంటాయి. ఈ మొత్తం రూమ్స్ అండి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదైతే రెస్టారెంట్. మంచి ఫ్యామిలీ కలిసి రావాలనుకుంటే మంచి ప్లేస్ అండి. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you for.